Icon star Allu Arjun కు తెలంగాణ ప్రభుత్వానికి ప్రచ్ఛన్న యుద్ధమే నడుస్తుంది. అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బన్నీతో పాటు సినీ పరిశ్రమపై విరుచుకుపడిన రోజే రాత్రి allu arjun ప్రెస్ మీట్ పెట్టడంతో అగ్నికి ఆజ్యం పోసినట్లయింది. పోలీస్ అధికారులు allu arjun పై ధ్వజమెత్తారు. దాదాపు పదివేల వీడియోలను విశ్లేషించి allu arjun చేసిన తప్పును బయటపెట్టారు. జైలు నుంచి విడుదలైన తర్వాత మెగా కాంపౌండ్ లోకి allu arjun అడుగుపెట్టాడు. స్వయంగా కారు నడుపుకుంటూ వెళ్లి చిరంజీవి ఇంటికి వెళ్లారు. గంట సమయం గడిపి భోజనం చేసిన తర్వాత నాగబాబు ఇంటికి కూడా వెళ్లారు. నాగబాబు అయితే అప్పటి వరకు బన్నీతో ఉన్న విభేదాలన్నీ మర్చిపోయి ఆప్యాయంగా కౌగిలించుకుని సాదరంగా ఇంట్లోకి తీసుకువెళ్లాడు. జరిగిన సంఘటనపై ఇద్దరూ చర్చించుకున్నారు. తర్వాత కలవాల్సింది ఏపీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. అయితే అతన్ని కలిసేందుకు అపాయింట్మెంట్ కోరగా ఇంతవరకు అనుమతి రాలేదు. అవునని కానీ కాదని కానీ సమాధానం రావడం లేదు. ప్రస్తుతం ఉన్న తరుణంలో తప్పంతా allu arjun వైపే ఉందంటూ అందరూ వేలెత్తి చూపుతున్నారు. ప్రస్తుతం పవన్ ప్రజాప్రతినిధిగా ఉన్నారు. sandhya theaterలో జరిగిన తొక్కిసలాట తర్వాత బన్నీ మీడియా సమావేశం రాజకీయ రంగు పులుముకుంది. ఇటువంటి తరుణంలో బన్నీతో పవన్ కళ్యాణ్ సమావేశమైతే అది రాజకీయంగా మరింత ఉద్రిక్త పరిస్థితులకు దారితీసే అవకాశం ఉంది. వీటిని అంచనా వేసుకున్న పవన్ కళ్యాణ్ బన్నీకి అపాయింట్మెంట్ ఇవ్వడానికి నిరాకరిస్తున్నట్లు తెలుస్తుంది. సినిమా హీరోగా ఉంటే వెంటనే కలిసేవాడు. కానీ ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. వివాదం మరింత జటిలం కాకుండా ఉండాలంటే Allu Arjunను కలవకపోవడమే ఉత్తమం అనే యోచనలో ఉన్నారు పవన్ కళ్యాణ్. పవన్ ఆలోచన ఎంతవరకు సరైందనేది రానున్న రోజుల్లో మారే రాజకీయ పరిణామాలు చెప్తాయి. అప్పటి వరకు ఎదురు చూడాల్సిందే.